Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ నగరంలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ క్రిప్టో కరెన్సీ పేరిట కోట్లాది రూపాయలు వసూలు చేసి బాధితుల్ని మోసం చేసినటువంటి కేసులో కరీంనగర్ నగరానికి చెందినటువంటి ఒక మాజీ కార్పొరేటర్ ని ఏకంగా అరెస్ట్ చేశారు నిన్న కరీంనగర్ కి సంబంధించినటువంటి సిసిఎస్ పోలీసులు. నిజంగా ఇది ఆశ్చర్యకరం. రాజకీయ నాయకులు, ముఖ్యంగా కార్పొరేటర్లు కూడా ఈ కేసులో ఉండడం అనేది నిజంగా ఆశ్చర్యకరం. అంటే మనకేం అర్థమవుతుందంటే చాలా మంది పెద్ద తలకాయలు ఈ యొక్క కేసులో ఉన్నారు, ఈ వసూళ్ల దందాలో ఉన్నారు, ఈ మోసాల్లో పాలు పంచుకున్నారు. నిజంగా ఒక మాజీ కార్పొరేటర్, చాలా సీనియర్ కార్పొరేటర్, కరీంనగర్ నగరంలో అందరికి కూడా తెలిసినటువంటి ఒక వెల్ నోన్ పర్సన్ ఈ కేసులో ఉండడము, ఆయన కూడా చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేయడము, అధిక లాభాలు వస్తాయని చెప్పేసి బాధితుల్ని మోసం చేయడం అంటే నిజంగా ఆశ్చర్యకరం. చూద్దాం దీని మీద. క్రిప్టో కరెన్సీ పేరిట నగదు వసూలు చేసినటువంటి ప్రధాన నిందితుల్లో ఒకరైనటువంటి కరీంనగర్ చెందినటువంటి మాజీ కార్పొరేటర్ ని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. Karimnagar rural CI Niranjan Reddy, CCS CI ప్రకాష్లు తెలిపినటువంటి వివరాల ప్రకారం కరీంనగర్ కోతిరాంపూర్ కు చెందినటువంటి మాజీ కార్పొరేటర్ కట్ల సతీష్ తీగలగుట్టపల్లికి చెందినటువంటి నున్సావత్ భాస్కర్ అనేటువంటి వ్యక్తితో పరిచయం పెంచుకొని మెటాఫండ్ క్రిప్టో అనేటువంటి పథకంలో పెట్టుబడి పెట్టమని ఆశ చూపించాడు. రూపాయలు 50 లక్షలు పెట్టుబడి పెడితే మూడింతలు లాభాలు వస్తాయని నమ్మించాడు. 2024 జూన్ లో అతని నుంచి 15 లక్షలు పెట్టుబడి కింద తీసుకున్నాడు. అంటే 15 లక్షలు పెట్టుబడి పెడితే నీకు 45 లక్షలు ఇస్తా అని చెప్పేసి అనవచ్చు. మరికొందరిని చేర్పిస్తే అధిక లాభాలు వస్తాయని నమ్మబలకడంతో భాస్కర్ పరిచయం ఉన్నటువంటి 17 మందితో మొత్తం 1,20,00,000 సతీష్కి అప్పగించారు. నాటి నుంచి ఎవరికి లాభాలు ఇవ్వలేదు. డబ్బులు తిరిగి ఇవ్వాలని కోరితే భాస్కర్ను బెదిరించాడు. గురువారం బాధితుడి ఫిర్యాదు మేరకు కట్ల సతీష్ ని శుక్రవారం అరెస్టు చేశారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. వారిని పట్టుకునేందుకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక మాజీ కార్పొరేటరు, కరీంనగర్ నగరంలో కొంత అందరికి తెలిసినటువంటి వ్యక్తి, పేరున్న వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, పోలీసుల్లో కానీ రాజకీయ నాయకుల్లో కానీ అధికారుల్లో కానీ అంతా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, ఈయననే చెప్తున్నాడంటే మూడింత లాభం వస్తుందని చెప్పేసి ఇటువంటి వ్యక్తే చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా నమ్ముతారు. ఎందుకంటే మార్కెట్లో ఉంటాడు, మోసం చేయడు కదా అనుకుంటారు అని చెప్పి ఇట్లాంటి వాళ్ళని ఈజీగా ప్రజలు నమ్ముతారు. అందుకే కోట్లాది రూపాయలు అప్పచెప్పారు. ఎవడైతే ఈ యొక్క మెటాఫండ్ నిర్వాహకుడు కరెక్ట్ పర్సన్స్ ని చూజ్ చేసుకున్నాడు, ఈ లోకేశ్వరరావు అనేటువంటి కరీంనగర్ నగరంలో బడా బాబులను, ఒక పెద్ద పెద్ద ఫిగర్స్ ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఏజెంట్లుగా పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ యొక్క దందా సాగించిండు. సాగించి 100 కోట్లు కరీంనగర్ నగరంలో కొలగొట్టిండు. మంచి మంచి రాజకీయ నాయకులు, పోలీసులు, ఉద్యోగులు, టీచర్లు, ఎంఆర్ఓలు ఇట్లా చాలా మంది టార్గెట్ చేసి 100 కోట్లు కొలగొట్టిండు. ఆ 100 కోట్లు దుబాయ్లా హవాలా రూపంలో దుబాయ్కి తరలించి దుబాయ్లో 40 కోట్లతోటి పబ్ ఏర్పాటు చేసిండు ఈ కోటేశ్వరరావు అనేటోడు. ఈ కోటేశ్వరరావు అనేటోడు దొరకాలి ఈ పోలీసులకు, రేపు మాపో దొరుకుతాడు. దానికి సంబంధించినటువంటి కూడా వార్త మనం చదువుతాం. కరీంనగర్ పోలీసులు మామూలు కాదు. నువ్వు సముద్రం కింద దాక్కున్నా నువ్వు ఎక్కడున్నా ప్రపంచంలో దొరకబట్టుకొస్తాడు. అట్లాంటి పోలీసులు కరీంనగర్లో ఉన్నారు. వాడు దొరకక మానడు. ఎవరైతే ఇందులో పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళ చిట్టా బయటికి రాక మానదు. బాధితులు ఎవరైనా ఉంటే, ఇందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ చిట్టా బయటికి రాకముందే మీరు వచ్చి కంప్లైంట్లు చేయరు. ఇంకా ఏ పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయో ఈ కేసులో బయటికి చెప్పురి, మీకు న్యాయం జరుగుతుంది, ఇంకో నలుగురికి లాభం జరుగుతుంది. నిజంగా ఈ కట్ల సతీష్ అన్నకి ఏమైంది? మంచి తెలంగాణ ఉద్యమకారుడు, కరీంనగర్ నగరంలో నువ్వు ఏడికి పోయినా నిన్ను గుర్తుపడతారు. ఒక మంచి పేరు సంపాదించుకున్నావు, కార్పొరేటర్ అయినావు, రేపు మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ కార్పొరేటర్ అవుతావు, మేయర్ అవుతావు. నీకు ఇదేం పోయే కాలం అన్నా? నిన్ను గిట్లా పోలీసుల ముంగట మంచిగా కుర్చేసుకొని కూర్చొని కాలు మీద కాలేసుకొని కూర్చున్నటువంటి ఓని ఏసీపీ దగ్గర, సిఏల దగ్గర వాళ్ళతోటే నమస్తే పెట్టించుకున్నటువంటి తెలంగాణ ఉద్యమంలా కానీ మొన్నటి వరకు కూడా ఇవాళ పోలీసులు వెనుక గిట్లా చేతులు కట్టుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితి నీకు వచ్చింది. అత్యంత బాధాకరం నిజంగా. ఇట్లాంటి వాళ్ళు కూడా ఇటువంటి కేసులో ఇన్వాల్వ్ కావడము, వాళ్ళ అరెస్టులు కావడం అనేది నిజంగా బాధాకరం. ఇంకెవరున్నా కానీ ఇప్పటికే ఇంకా ఎవరున్నా ఇటువంటి పెద్ద తలకాయలు ఎవరున్నా కానీ ఇప్పటికైనా బాధితులతో మాట్లాడండి, భరోసా కల్పించండి, మీరు తీసుకున్నటువంటి డబ్బును వాళ్ళకి ఇచ్చేయండి. ఈ లోకేశ్వరరావు అనేటువంటి ఆచూకీ ఎక్కడున్నా చెప్పండి. సో ఆ ప్రయత్నం చేయండి. ఇంకోటి, పోలీసులు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ఆశ చూపేటువంటి వారిపైన జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా పెట్టుబడులు పెట్టకండి. ముఖ్యంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో అసలే ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. ఈ యొక్క ఆన్లైన్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫేక్ ట్రేడింగ్ యాప్లు పెట్టి అధిక లాభాలు వస్తాయి, పదింతల లాభాలు వస్తాయని చెప్పేసి చాలా మోసాలు జరుగుతున్నాయి, చాలా సైబర్ క్రైమ్ నేరాలు జరుగుతున్నాయి అని పెద్ద ఎత్తున పోలీసులు ప్రచారం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సైబర్ క్రైమ్ నేరాలపైన పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఈ నేరాలు జరుగుతూనే ఉన్నాయి. అత్యధిక లాభాలు వస్తాయని చెప్పి ఆశ చూపి చాలా మందిని బుట్టలో వేసుకొని చాలా మందిని మోసం చేస్తున్నారు. సో ఇన్స్టాంట్ గా డబ్బులు వస్తాయి అంటే ఎవరు నమ్మకండి. కష్టపడందే ఒక్క రూపాయి రాదు. ఈజీగా డబ్బులు వస్తున్నాయంటే అందులో ఖచ్చితంగా మోసం ఉంటుంది. సో పోలీసులు ఇంత పెద్ద ఎత్తున అవేర్నెస్ తీసుకొస్తున్నా, అవగాహన కల్పిస్తున్నా అయినా నేరాలు జరుగుతూనే ఉన్నాయి. కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి నేరాలపైన, ఇటువంటి ఆన్లైన్ మోసాలపైన, ఇటువంటి పెట్టుబడులపైన కొంత జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికప్పుడు. సో చూద్దాం ఈ కేసు ఇంకా ఎంతవరకు పోతుంది, ఇంకా ఎంత పెద్ద తలకాయలు ఈ కేసులో ఉన్నాయో భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. అసలైనటువంటి దొంగను పోలీసులు కూడా త్వరలోనే పట్టుకుంటారు. వాడు ఏ గూట్లున్నా, ఏ గూట్ల దాక్కున్నా మా కరీంనగర్ పోలీసులు వాడిని పట్టుకునే తీరుతారు.